నమస్తే, welcome to RAKEE NEWS. నేను కళ్యాణి. వార్తల్లో ముందుగా Headlines. ముక్కోటి ఏకాదశితో నరసరావుపేటలో కిక్కిరిసిన ఆలయాలు. శ్రీ సీతారామచంద్ర స్వామిని దర్శించుకున్న పల్నాడు ఎస్పీ కంచి శ్రీనివాసరావు. నరసరావుపేట కలెక్టర్ కార్యాలయంలో ఘనంగా సంక్రాంతి సంబరాలు. హాజరైన పల్నాడు జిల్లా ఉన్నతాధికారులు. నరసరావుపేట కే-రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్లో కోలాహలంగా సంక్రాంతి సంబరాలు. పల్లె పండుగ సంప్రదాయాన్ని ఉట్టిపడేలా ఆకట్టుకున్న ప్రదర్శనలు. పల్నాడు ప్రజల తాగునీటి సమస్యను తీర్చేందుకు వాటర్ గ్రిడ్ ఏర్పాటులో మరో ముందడుగు. పన్నెండు వందల కోట్ల రూపాయలతో ప్రాజెక్టు నిర్మాణానికి ఆన్లైన్ టెండర్లు. పల్నాడులో కోడి పందాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవు. నిషేధిత ఆటలను అరికట్టేందుకు ప్రత్యేక నిఘా పెట్టామన్న ఎస్పీ కంచి శ్రీనివాసరావు. తొలిపొద్దులో వైకుంఠ ద్వారాలు తెరుచుకోవటంతో ముక్కోటి దేవతలు శ్రీ మహావిష్ణువుని దర్శించుకునే పవిత్రమైన పర్వదినం. కోటి పుణ్యాలకు నెలవైన ముక్కోటి ఏకాదశి సందర్భంగా నరసరావుపేట వైష్ణవాలయాల్లో వైకోజాం నుంచే భక్తులు స్వామి కటాక్షం కోసం బారులు తీరారు. సత్తెనపల్లి రోడ్లో వెంచేసిన శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయాన్ని పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు సకుటుంబ సమేతంగా సందర్శించారు. ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేశారు. దేవతామూర్తులను దర్శించుకొని ప్రత్యేక పూజలు చేయించారు. ఆలయ నిర్వాహకులు శంకర్ నారాయణ, కమిటీ సభ్యులు ఎస్పీ దంపతులకు స్వాగతం పలికి సన్మానించారు. అనంతరం వేద ఆశీర్వచనాలతో దక్షిణావృత బంగారు శంకుతీర్థం ప్రసాదాలను వేద పండితులు అందజేశారు. అంతకుముందు శ్రీ సీతారామచంద్ర స్వామిని ఎమ్మెల్యే అరవిందబాబు దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితుల ఆశీర్వచనాలు అందుకున్నారు. దక్షిణావృత బంగారు శంకు తీర్థం స్వీకరించారు. అనంతరం ఆలయ నిర్వాహకులు ఎమ్మెల్యేకు తీర్థ ప్రసాదాలు అందజేసి సత్కరించారు.
శ్రీసీతారామచంద్ర దేవస్థానం నందు ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం రోజున దక్షిణావృత బంగారు శంఖ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు పదకొండు గంటలకు మన నరసరావుపేట ఎమ్మెల్యే అరవిందబాబు గారు, అలానే పల్నాడు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి కంచి శ్రీనివాసరావు గారు సతీ సమేతంగా వచ్చి స్వామివారిని దర్శించి శంకుతీర్థం జరిగింది. అలానే నరసరావుపేట పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు విపరీతంగా బాగా ఎక్కువగా వచ్చి తీర్థప్రసాదం స్వీకరించారు. అందరికీ మా ధన్యవాదాలు.
నరసరావుపేటలోని పల్నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సంబరాల్లో జిల్లా అధికారులందరూ పాల్గొన్నారు. విద్యార్థులతో కోలాటం, నృత్య ప్రదర్శనలు, హరిదాసులు, గంగిరెద్దులతో విన్యాసాలు, భోగిమంటలు, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. జిల్లా S P Srinivasarao, joint collector Suraj ప్రసంగించారు. అనంతరం ముగ్గుల పోటీల విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు.
చెప్పేసి అని తెలియజేసే విధంగా హరిదాసు గానం చేస్తూ ఉంటాడు. ఆ హరిదాసు గారు, మన ఎస్పీ గారు, ఆర్డీఓ గారు ఆ హరిదాసులకి మన తెలుగు వారి యొక్క సాంప్రదాయ శైలిలో బియ్యాన్ని అందిస్తూ ఉన్నారు. సంక్రాంతి సంబరాలకు ఒక నిజమైన శోభని, వగని తీసుకొచ్చే ఘట్టం ఇది.
జామురాతిరి ఓ గంధ సిరి వనమాలి జోరు చుట్టూ పొలమాది మిల.
Collectorate. Thank you sir. D R D.
మీ అందరికీ కూడా మా జిల్లా పోలీస్ తరపున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తెలుగువారికి ఈ సంక్రాంతి పంటలు పండి ధాన్యాలన్నీ ఇంటికి వచ్చి సిరులు తెచ్చే పండగగా దీన్ని భావిస్తూ ఉంటారు. అందరూ కూడా చాలా సంతోషంగా జరుపుకునేటువంటి పండుగ ఇది. బంధువులందరినీ కూడా ఇంటికి పిలిచి మనం సెలబ్రేట్ చేస్తాము. ఈరోజు కలెక్టర్ గారు మొత్తం జిల్లా అందరినీ కూడా ఇక్కడ పిలిపించి అదే విధమైనటువంటి సంస్కృతిని ఇక్కడ చూపించడం జరిగింది.
హ్యాపీ సంక్రాంతి. ఇప్పుడు official program first time in my four five years career first time చూస్తున్నాను. డిఆర్ఓ గారు, ఆర్డీఓ గారు అందరూ చక్కగా ప్లాన్ చేశారు. అండ్ ఇప్పుడు వచ్చిన కొన్ని రోజు హాలిడేస్ ఉంటాయి. I wish all of you to spend time with your family and happy Sankranti to all of you. Thank you.
Mukkoti Ekadashi సందర్భంగా శ్రీ సీతారామస్వామి దేవస్థానంలో శ్రీరాముడికి ఘనంగా పూజలు నిర్వహించారు. ఉత్తర ద్వారంలో స్వామి భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకుడు మాట్లాడుతూ శ్రీరంగంలో కూడా శ్రీరాముడు ఉత్తర ద్వారంలో నివసిస్తుంటారని, ముక్కోటి ఏకాదశి పర్వదినం రోజు స్వామి ఉత్తర ద్వారంలో దర్శనం చేసుకున్న భక్తులకు ఆయురారోగ్యాలతో స్వర్గప్రాప్తి కలుగుతుందని పూర్వస్మృతిలో రాసి ఉందని వివరించారు.
ఈరోజు శ్రీ సీతారామస్వామి వారు నరసరావుపేటలో ఎక్కడా లేనటువంటి విధంగా ఉత్తర ద్వారంలో ద్వార దర్శనమిస్తున్నారు. ఇదే విధముగా శ్రీరంగంలో కూడా స్వామి ఉత్తర ద్వారంలోనే ఇస్తూ ఉంటారు. ముక్కోటి ఏకాదశి పర్వదినమున శ్రీ స్వామివారిని ఉత్తర ద్వారంలో దర్శనం చేసుకున్నటువంటి వాళ్ళకి స్వర్గప్రాప్తి జరుగుతుందని చెప్పి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయని పూర్వస్మృతిలో రాసి ఉన్నది. దాని ప్రకారము ఉత్తర ద్వారంలో సీతారామస్వామి వారి యొక్క ద్వార దర్శన కార్యక్రమం జరపబడుతున్నది.
ఈరోజు ముక్కోటి ఏకాదశి శుక్రవారం మరి నరసరావుపేటలో అనాదిగా వేయించేస్తున్న శ్రీ పట్టాభిరామ స్వామి వారు మరి ఉదయం ఐదు గంటలకే ద్వార దర్శనం మరి భక్తులకి దర్శనం ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజున మన పట్టాభిరామ స్వామి దేవస్థానంలో ఈ నెల రోజులు కూడా సంక్రాంతి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఇవి అన్నీ కూడా మరి మా తాతగారు కీర్తిశేషులు నాగసరపు సుబ్బరాజ శెట్టి గారు, వారి తర్వాత మా నాన్నగారు కీర్తిశేషులు నాగసరపు రామారావు గారు, వారి తర్వాత నేను, మా అబ్బాయిలు రూపేష్ గుప్తా, రామ్దేవ్ గుప్తా, మరి ఇక్కడ భక్త సమాజంతో మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు మన స్వామివారు అమ్మవారితో మరి ద్వార దర్శనం ఇవ్వటం, అట్లాగే ఇక్కడ డెకరేషన్ కూడా అత్యంత వైభవంగా మరి లైటింగ్ కానీ అట్లాగే పచ్చి పూలతో ఇవన్నిటి కూడా మరి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
నరసరావుపేట కే-రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్లో సంక్రాంతి సంబరాలను శుక్రవారం ఘనంగా నిర్వహించారు. పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన వివిధ సాంస్కృతిక ప్రదర్శనలతో పాటు సంక్రాంతిని ప్రతిబింబించే రంగవల్లులు, గొబ్బెమ్మలు, భోగిమంటలు, చిన్నారులకు భోగి పండ్లు, కళారూపకాలు, హరిదాసులు, గంగిరెద్దుల ఆటలు వంటి ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. School chairman Nathani Venkateswarlu, director Nasaraiah, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
కేరిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్లో ఈరోజు సంక్రాంతి సంబరాలు అంబరాలు అంటే ఈరోజు సంక్రాంతి సంబరాల్లో కేరిడ్జి విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ ఆటపాటలతోటి, సాంప్రదాయ దుస్తులతోటి వాళ్ళు అలరిస్తున్నారు. అదేవిధంగా గంగిరెద్దులు ఆటలు, హరిదాసుల పాటలతోటి ఈ స్కూల్ ప్రాంగణం అంతా మారిపోతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఈ కేరిడ్జి ఇంటర్నేషనల్ స్కూల్లో తరచుగా చేస్తుంటాం. ప్రతి పండక్కి ఒక సాంప్రదాయాన్ని గుర్తు చేస్తూ, పిల్లలందరికీ గుర్తు చేస్తూ దీన్ని చాలా ఘనంగా చేస్తున్నాం.
పల్నాడు ప్రజల తాగునీటి సమస్య శాశ్వత పరిష్కారానికి వాటర్ గ్రిడ్ ఏర్పాట్లో మరో ముందడుగు పడింది. పన్నెండు వందల కోట్ల రూపాయలతో ప్రాజెక్ట్ నిర్మాణానికి ఆన్లైన్ టెండర్లను పిలిచేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇందుకోసం నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు చేస్తున్న కృషి ఫలించింది. ఈ ప్రాజెక్టును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్త నిధులతో నిర్మించనున్నారు. ఈ నెల పది నుంచి ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల వరకు టెండర్ల దాఖలకు బిడ్లు ఆహ్వానించారు. నాగార్జునసాగర్ జలాశయం నీటిని సేకరిస్తారు. శుద్ధజల కేంద్రాన్ని నిర్మించి నీటిని ఫిల్టర్ చేస్తారు. పైప్లైన్ల నిర్మాణం ద్వారా గ్రామాలకు, పట్టణాలకు తరలించి ఓవర్ హెడ్ ట్యాంకులను నింపి ప్రతి ఇంటికి సరఫరా చేస్తారు. ప్రస్తుతం జలజీవన్ మిషన్ అమృత్ పథకంలో ఇంటింటికి కొలాయి ఏర్పాటుతో తాగునీటిని అందించే లక్ష్యంతో ఉన్నప్పటికీ బోర్లు వేసినా నీరు లభించక కొన్ని ప్రాంతాల్లో ఈ ప్రాజెక్టు అంతగా ముందుకు సాగటం లేదు. దీనికి వాటర్ గ్రిడ్ పథకం అనుసంధానంతో పుష్కలంగా తాగునీటిని సరఫరా చేయవచ్చు. ఫ్లోరైడ్ సమస్యకు కూడా పరిష్కారం లభిస్తుంది. దీని నిర్మాణం కోసం రెండు వేల పంతొమ్మిది నుంచి T D P floor leader Narasaraopet M P Lavu Srikrishnadevarayalu అవిరామంగా కృషి చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సంబంధిత అధికారులకు ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ధన్యవాదాలు తెలియజేశారు.
పల్నాడుకి సంబంధించి మనకు ఉండే సమస్యలు ఒకటి త్రాగునీరు సమస్య, ఒకటి సాగునీరు సమస్య, మీ అందరికీ తెలిసిందే. దాంట్లో భాగంగా ముఖ్యమంత్రి గారిని అడగడం జరిగింది ఇదివరకే, మళ్ళీ ఒకసారి ఈ సభాముఖంగా కూడా అడుగుతా అడుగుతా ఉన్నాం మనం. ఏదైతే వరికపూడిశెల ప్రాజెక్ట్ ఉందో మాచర్లకు సంబంధించి దాన్ని పూర్తి చేయాలి అని చెప్పి, మన స మనకి సా జలాలు సాగుకి ఇస్తే కనుక మన ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పి. అలాగే నిన్నే మీరు అందరూ చూశారు, ఏదైతే గోదావరి జలాలు తీసుకొచ్చి కృష్ణా నదిలో కృష్ణా పెన్నా కలయికని నిన్నే నిన్నే ఆయన ప్రారంభించడం కూడా జరిగింది ముఖ్యమంత్రి గారు. అది కూడా తొందరలోనే ముందుకు వెళ్తుందని చెప్పి గట్టిగా ఆశిద్దాం. వీటితో పాటుగా సా తాగుకి సంబంధించి వాటర్ గ్రిడ్ ఇప్పటికే దానికి సంబంధించిన టెండర్స్ అన్నీ కూడా రెడీ అవుతూ ఉన్నాయి. యాభై శాతం కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది, యాభై శాతం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది. దాన్ని కూడా తొందరగా ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి మీ తరపు నుంచి ముఖ్యమంత్రి గారిని అర్థిస్తూ ఉన్నాను.
సంక్రాంతి పండుగ సందర్భంగా కోడి పందాలు, జూదం, గుండాటలు వంటి ఇతర నిషేధిత ఆటలను నిరోధించేందుకు ప్రత్యేక నిఘా పెట్టామని ఎస్పీ కంచి శ్రీనివాసరావు తెలిపారు. కోడి పందాలకు బరులు ఇచ్చినా నిర్వహించినా పాల్గొన్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. గతంలో జిల్లా వ్యాప్తంగా కౌన్సిలింగ్, బైండోవర్ కేసులు నమోదు చేస్తున్నామన్నారు. కోడి పందాలు, జూదాలతో ప్రజలు సులభంగా డబ్బులు సంపాదించాలని ఆశపడి నష్టపోతున్నారని తెలిపారు. యువకులు జూదాలకు బానిసలై కేసుల్లో ఇరుక్కుంటే వారి బంగారు భవిష్యత్తు నాశనం అవుతుందన్నారు. కోడి పందాలు, నిషేధిత ఆటలపై సమాచారాన్ని డైల్ వన్ వన్ టూ నెంబర్కి తెలపాలని ఆయన విజ్ఞప్తి చేశారు. అనుమానిత ప్రదేశాల్లో డ్రోన్లతో నిఘా ఏర్పాటు చేస్తున్నట్లు ఎస్పీ వెల్లడించారు. అర్హులైన నిరుపేదలకు ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇవ్వాలని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేట పట్టణంలో శుక్రవారం సిపిఐ నాయకులు భారీ ప్రదర్శన నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా చేశారు. ఈ సందర్భంగా ముప్పాళ్ల నాగేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్ల వంతున నివేశన స్థలాలు కేటాయించాలన్నారు. గత జగన్ ప్రభుత్వం పేదలను హేళన చేస్తూ ఒక సెంటు స్థలం నివాసయోగ్యం కాని చోట ఇచ్చారన్నారు. అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం చేయాలని ముప్పాళ్ల ప్రభుత్వాన్ని కోరారు. ఆయనతో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు సిపిఐ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఎంఆర్ఓ కార్యాలయాల దగ్గర ఇళ్ల స్థలాలు లేని పేదలకి పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇవ్వాలని కోరుతూ అర్జీల సమర్పణ కార్యక్రమం జరుగుతూ ఉంది.
ఈరోజు మేము ధర్నా కానీ మీటింగ్ కానీ అలా చేయటం లేదు. ఎంఆర్ఓ ఆఫీసులకి ఎన్నికల ముందు ఈనాటి ముఖ్యమంత్రి, ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా రాష్ట్రంలో ఉన్న పేదలందరికీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క సెంట్ ఇచ్చి నివాస యోగ్యం కాని ఇల్లు కట్టుకునేటట్టుగా ఆయన మోసం చేస్తున్నాడు. అలా కాకుండా కమ్యూనిస్ట్ పార్టీలు కోరుతున్నట్లు కనీసం పట్టణాల్లో పేదలకి రెండు సెంట్లు, గ్రామాల్లో ఉన్న పేదలకి మూడు సెంట్లు ఇళ్ల స్థలం ఇస్తామని ప్రతిపక్ష నాయకులుగా చంద్రబాబు గారు చెప్పారు. అగ్రిగోల్డ్ లబ్ధిదారులందరూ కూడా సొమ్ము చెల్లించాలని కోరుతున్నాం.
నరసరావుపేట పురపాలక సంఘ కార్యాలయం ఎదుట కార్మికులు నిరాహార దీక్ష శిబిరాన్ని శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కోశాధికారి comrade Sivakumari, municipal workers and employees union C I T U గౌరవ జిల్లా అధ్యక్షుడు సిలార్ ప్రసంగించారు. మసూద్, రాష్ట్ర కమిటీ సభ్యులు షేక్ చిన్నా, అల్లాబక్షు, సోమశేఖర్, రమేష్, కాసిం, కరీం, ఖాదర్, ఇంద్రయ్య, మల్లేశ్వరి దీక్షలో పాల్గొన్నారు.
విరమించిన రోజు మరొకసారి రాష్ట్ర ప్రభుత్వానికి గత
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ కార్యాలయాల ముందు గత సమ్మెకాలం నాటి పదిహేడు రోజులు సమ్మెకాలం నాటి ఒప్పందాలను జీవో రూపంలో ఇవ్వాలని, ఇంజనీరింగ్ కార్మికులకు ముప్పై ఆరు జీవో ప్రకారంగా వేతనాలు పెంచాలని మరియు అరవై రెండు సంవత్సరాలు సర్వీసును అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలు పెంచాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ను ఇవ్వాలని, వడ్డీ ఖర్చులు పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయల దాకా పెంచాలని, ఎక్స్గ్రేషియా యాక్సిడెంటల్గా జరిగిందని ఐదు లక్షల నుంచి ఏడు ఏడు లక్షల దాకా యాక్సిడెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని, ఈ అన్ని జీవో జీవో రూపంలో ఇవ్వాలని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ కార్యాలయాల ముందు.
మున్సిపల్ కార్మికులు గత సంవత్సరం పదిహేడు రోజులు సమ్మె చేశారు. ఆ సమ్మె సందర్భంగా అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం అధికారులు చేసుకున్న ఒప్పందాలకు సంబంధించి జీవోలు విడుదల చేయాలని, అట్లానే ఇంజనీరింగ్ కార్మికులు గత పది సంవత్సరములుగా వేతనాలు పరక్క తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారికి వేతనాలు పెంచాలని జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్య పరిష్కారం కాకపోతే, ఏదైతే ఒప్పందాలు ఉన్నాయో ఒప్పందాలను అమలు చేయకపోతే భవిష్యత్తులో సమ్మెకైనా సిద్ధం అని చెప్పేసి హెచ్చరిక చేయడానికి ముందస్తుగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్యాలయాల వద్ద నిరాహార దీక్షలు మున్సిపల్ కార్మికుల ఆధ్వర్యంలో జరుగుతుంది.
నరసరావుపేట మండలం పమిడిపాడులో పూనాటి హనుమంతరావు, కసిందుల హనుమంతరావు స్మారక జిల్లా స్థాయి టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంటుని ఎమ్మెల్యే అరవింద్ బాబు ప్రారంభించారు.
యువతతో కలిసి సరదాగా ఎమ్మెల్యే క్రికెట్ ఆడి సందడి చేశారు. అనంతరము పెట్లూరివారిపాలెంలో మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకంలో నిర్మించిన గోకులం షెడ్డును ప్రారంభించారు.
నువ్వు కూడా పెట్టండి మేడం, పెట్టండి. నవలే నవలే మేడం, నవలాలుగా.
రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ని పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ శుక్రవారం కలిశారు. పెదకూరపాడు నియోజకవర్గంలో చేపట్టాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు, పలు సమస్యలపై వినతి పత్రాలు అందించారు. ప్రత్యేక చొరవ తీసుకుని ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేయించాలని లోకేష్ను ఎమ్మెల్యే ప్రవీణ్ కోరారు. గేమ్ చేంజర్ మూవీ రిలీజ్ని పురస్కరించుకుని నరసరావుపేట రవి కళామందిర్ థియేటర్ వద్ద మెగా బ్రదర్స్ రామ్ చరణ్ అభిమానులతో సందడి నెలకొంది. థియేటర్లో రామ్ చరణ్ చిత్రపటానికి అభిమానులు హారతులిచ్చి కేక్ కట్ చేసి పంచిపెట్టారు. సినిమా విడుదల సందర్భంగా ప్రేక్షకులకు స్వాగతం పలుకుతూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. తొలి రోజు థియేటర్ కిక్కిరిసింది.
రామ్ చరణ్ గారి ఈరోజు మా చరణ్ బాబు యొక్క సినిమా విడుదల సందర్భంగా నరసరావుపేటలో అభిమానులు చాలా పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. ఈ యొక్క సినిమా చూస్తుంటే రామ్ చరణ్ యొక్క యాక్టింగ్ పర్ఫార్మెన్స్ త్రిబుల్ ఆర్ కంటే ఎక్కువగా ఉన్నాయి. అలానే సినిమా యొక్క కథ అంశం కూడా జనాలకి చాలా హత్తుకునే విధంగా ఉంది. కాబట్టి ఈ సినిమా ఖచ్చితంగా సంక్రాంతి పండుగ మెగా అభిమానులకు నాలుగు రోజుల ముందే వచ్చింది. ఈసారి ఖచ్చితంగా సంక్రాంతి కొట్టేస్తున్నాం అన్నమాట. ఈ సంవత్సరం బ్లాక్ బస్టర్ గా గేమ్ చేంజర్ నిలవబోతుందని చెప్పడానికి మెగా అభిమానులు ఎంతో సంతోషిస్తున్నాం. జై చరణ్ బాబు.
ఇప్పుడే సినిమా చూసి వస్తున్నాం, చాలా అద్భుతంగా ఉంది. రామ్ చరణ్ వేసిన ప్రతి ఒక్క స్టెప్ డ్యాన్స్ చాలా చూడడానికి ఎంతో బాగుంది. అంతేకాకుండా స్టోరీ కూడా చాలా లాగ్ లేకుండా చాలా స్పీడ్గా చూపించాడు.
ఆ, తన యాక్షన్ విషయంకి వచ్చేసరికి చాలా అద్భుతంగా తీశాడు. నటనకు వచ్చేసరికి ఇంకా చాలా బాగుంది సినిమా. ఒక విధంగా చెప్పాలంటే ఈ సంక్రాంతికి బాక్స్ ఆఫీస్ ముందు పెద్ద హిట్ కొట్టేసి సినిమా చాలా కోట్ల కలెక్షన్ కి వెళ్ళిపోయిద్దని మేము అనుకుంటున్నాం. జై రామ్ చరణ్.
నరసరావుపేట పట్టణ పురపాలక సంఘ బాలుర ఉన్నత పాఠశాలలో పల్నాడు జిల్లా ప్రధానోపాధ్యాయుల సంఘ సర్వసభ్య సమావేశాన్ని శుక్రవారం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఏపీహెచ్ఎంఏ రాష్ట్ర అధ్యక్షుడు వెంకట్రమణ, బాపట్ల జిల్లా జనరల్ సెక్రటరీ పేర్రెడ్డి, పల్నాడు జిల్లా అధ్యక్షులు are Srinivasa Reddy, గౌరవ అధ్యక్షుడు బిఎం సుభాని హాజరయ్యారు. ఈ సందర్భంగా సర్వీసు రూల్స్ పై అవగాహన కల్పించారు. అనంతరం ఉత్తమ ప్రధానోపాధ్యాయులుగా ఎంపికైన వారిని సన్మానించారు. ప్రధానోపాధ్యాయులకు ఎదురవుతున్న పలు సమస్యలపై చర్చించారు.
ఊళ్ళో తెలిసిపోయింది. ఇంత నాకు వాడికి ఏదో ఒకటి ఇవ్వకపోతే నేను బాగుండదు కాబట్టి ఏదో ఒకటి ఇస్తానంటాడు. సరే, ఇచ్చేది ఏదో కొద్దిగా తగ్గించి. నా పేరు వెంకటరమణ, ఆంధ్రప్రదేశ్ ప్రధాన ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నాను. ఈరోజు జిల్లా స్థాయి జనరల్ స్థాయి బాడీ మీటింగ్లో పల్నాడు జిల్లాలోని నరసరావుపేటలో జిల్లా పరిషత్ సారీ మున్సిపల్ బాలుర పాఠశాల సమావేశమయ్యాము. ఇక్కడ అందరం కూడా ఏకగ్రీవంగా ఈ సర్వీస్ రూల్స్ మీద న్యాయం జరగాలని, ప్రభుత్వానికి నివేదిక పంపాలని ఇక్కడ తీర్మానించడం జరిగింది. అలాగే రేపు జరగబోయేటువంటి ట్రాన్స్ఫర్స్ విషయంలో కూడా డ్రాఫ్ట్ రెడీ అవుతుంది. దాంట్లో కూడా మా వాయిస్ వినిపించి అందరికీ కూడా మంచి న్యాయం జరగాలని సర్వీస్ పాయింట్స్ మీద కానీ, అలాగే ఈ ప్రొఫెషనల్ కేటగిరీస్ మీద కానీ మా వంతు మేము కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది.
పల్నాడు జిల్లా కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి దేవస్థానంలో జిల్లా అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. మహాశివరాత్రి జాతరకు చేపట్టాల్సిన ఏర్పాట్లపై అధికారులతో ఎమ్మెల్యే అరవిందబాబు చర్చించారు. భక్తులకు అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలని ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు. ఈ ఏడాది తిరునాళ్లకు పది లక్షల నుంచి పదిహేను లక్షల మంది భక్తులు తరలివస్తారని, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇది తొలి పండుగ అన్నారు. ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ట్రాఫిక్ సమస్య లేకుండా పోలీసులు పర్యవేక్షించాలన్నారు. సమిష్టిగా పనిచేసి జాతరను విజయవంతం చేద్దామని ఎమ్మెల్యే కోరారు. ఆర్డీఓ మధులత, డీఎస్పీ నాగేశ్వరరావు, పలువురు అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి రాబో శివరాత్రి ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు మీ అందరికీ తెలుసు. రెండు వేల పదిహేనుకు ముందు అంటే కోటప్పకొండ అంటే ట్రాఫిక్ మెయిన్. మరి రెండు వేల పదిహేనుకు ముందు దాదాపు మూడు గంటలు నాలుగు గంటలు మనకి జామ్ అయ్యి చాలా ఇబ్బంది పడేవాళ్ళు. రెండు వేల పదిహేను తర్వాత ఆ ట్రాఫిక్ జామ్ను మనం చాలా వరకు
జీరోకి తీసుకొచ్చాం, మీ అందరికీ తెలుసు. అదేవిధంగా మనం చాలా రోడ్లు కూడా మనం కొత్త రోడ్లు కూడా నిర్మించుకోవడం జరిగింది. మరి ఈరోజు మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇంకా చాలా మెరుగుపరచాలని చెప్పేసి మనం కొన్ని డిమాండ్స్ వారికి చెప్పడం జరిగింది. మరి ఆర్డీఓ గారు కూడా చాలా బాగా స్పందిస్తూ ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో ఇది స్టేట్ ఫెస్టివల్, మనకు దాదాపు పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల మంది పిల్గ్రిమ్స్ చుట్టుపక్కల నుంచి మనకు వస్తారు. వారందరినీ కూడా మంచిగా దర్శనం చేయించి వాళ్ళ గమ్యస్థానాలకి మనం పంపటం మనందరి బాధ్యత. కాబట్టి ఇప్పుడు ఈ రోజున మన డిస్టిక్ మొత్తం అఫీషియల్స్ మొత్తం కూడా ఫస్ట్ కోఆర్డినేషన్ మీటింగ్ ఆర్డీఓ గారు, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మనం ఇప్పుడే డిస్కస్ చేసాం.
మరి వాళ్ళ సమీక్షా కార్యక్రమాన్ని కోటప్పకొండ మీద ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మరి త్రికోటేశ్వర టెంపుల్ ఈవో గారు, ఆర్డీఓ గారు, అదేవిధంగా డిఎస్పీ గారు, మరి వివిధ ప్రభుత్వ అధికారులు కూడా అందరూ కూడా హాజరవడం జరిగింది. ముఖ్యంగా మీడియా సోదరులందరూ కూడా దీనికి హాజరై దీన్ని విజయవంతం చేయడం జరిగింది. రాబోయే కాలంలో మరి ఏదైతే శివరాత్రి రోజు ఆ పండుగకి దాదాపు పది నుంచి పదిహేను లక్షల మంది ప్రజలు, భక్తులు హాజరవుతారు. అదేవిధంగా మరి ఈసారి ప్రభలు కూడా కరెంట్ ప్రభలు పెరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి దాదాపు ముప్పై నుంచి అరవై ప్రభలు కట్టే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిసారిగా ఇది రాష్ట్ర పండుగ. మరి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు దృష్టిలో పెట్టుకొని మొన్నే యలమంద గ్రామం రావడం జరిగింది. యలమంద గ్రామం వచ్చినప్పుడు దాన్ని ఎంతో సక్సెస్ఫుల్గా మరి ప్రభుత్వ అధికారులు చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదే టైంలో దాదాపు ఆర్అండ్బి కానీ, మరి జంగిల్ కటింగ్ కానీ, వాటర్ సప్లై అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఒక రెండు నెలల ముందే శివరాత్రి ముందుగానే వచ్చింది అన్నట్టుగా మనం చేయగలిగాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశాం కాబట్టి ప్రతి సంవత్సరం చేసే కార్యక్రమం, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రభుత్వ అధికారులందరూ కూడా దృష్టి పెట్టాలి.
వార్తలు ముగించే ముందు Headlines మరోసారి. ముక్కోటి ఏకాదశితో నరసరావుపేటలో కిక్కిరిసిన ఆలయాలు. శ్రీ సీతారామచంద్ర స్వామిని దర్శించుకున్న పల్నాడు ఎస్పీ కంచి శ్రీనివాసరావు. నరసరావుపేట కలెక్టర్ కార్యాలయంలో ఘనంగా సంక్రాంతి సంబరాలు. హాజరైన పల్నాడు జిల్లా ఉన్నతాధికారులు. నరసరావుపేట కే-రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్లో కోలాహలంగా సంక్రాంతి సంబరాలు. పల్లె పండుగ సంప్రదాయాన్ని ఉట్టిపడేలా ఆకట్టుకున్న ప్రదర్శనలు. పల్నాడు ప్రజల తాగునీటి సమస్యను తీర్చేందుకు వాటర్ గ్రిడ్ ఏర్పాటులో మరో ముందడుగు. పన్నెండు వందల కోట్ల రూపాయలతో ప్రాజెక్టు నిర్మాణానికి ఆన్లైన్ టెండర్లు. పల్నాడులో కోడి పందాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవు. నిషేధిత ఆటలను అరికట్టేందుకు ప్రత్యేక నిఘా పెట్టామన్న ఎస్పీ కంచి శ్రీనివాసరావు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే RAKEE NEWS లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.